ఓ ఓ ఓ ఓం అఖండ బ్రహ్మచర్యాయ సుజ్ఞానాముది విహారిణే శ్రీ మహాదేవ స్వరూపాయ నమో ప్రేమానంద సద్గురుం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం వాగర్తవివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఓం సహనా భూతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ విశ్వావసునామ సంవత్సరము గంటల పంచాంగము. కలియుగాబ్దములో ఐదు వేల నూట ఇరవై ఆరవ సంవత్సరము, శ్రీ శంకరాచార్యాబ్దములో రెండు వేల తొంభై ఏడవ సంవత్సరము, శ్రీ విక్రమార్క శతాబ్దములో రెండు వేల ఎనభై రెండు, శ్రీ శాలివాహన శకాబ్దములో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరము, శ్రీ రామానుజ శతాబ్దములో వెయ్యి ఎనిమిది, శ్రీ మధ్వాచార్యాబ్దములో తొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరము, ఇంగ్లీష్ సంవత్సరములు రెండు వేల ఇరవై ఐదు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితము. ఈ సంవత్సరము రాజు, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి రవి, మంత్రి చంద్రుడు, పూర్వ సస్యాధిపతి గురుడు, అపర సస్యాధిపతి ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని మరియు నీరసాధిపతి బుధుడు. రాజాది రాజాది నవనాయకులలో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులు. పగటి కాలమందు సూర్యుడు ఆరుద్ర నక్షత్ర ప్రవేశంచే ధాన్యాదులకు ధరలు పెరుగును, సస్యములకు అవసరమయ్యే వృష్టి కలుగును. పశుపాలకాధిపత్యము యమునికి వచ్చుటచే పాడి పంటలపై శ్రద్ధ తక్కువ. రెండు తూముల వర్షము, తొమ్మిది భాగములు పర్వత పర్వతములపైన, తొమ్మిది భాగములు సముద్రముల యందు, రెండు భాగములు భూమిపైన వర్షము కురియును. ఎర్రని భూములు విశేషముగా రాణించును. మొత్తము పదహారు వీసముల పంటకు ఎనిమిది వీసముల పంట చేతికి అందును. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి నాటికి తొలగరి వర్షములు కురియును. సంవత్సర ఫలిత సారాంశము. ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ విశ్వావసునామ సంవత్సరము ఒక యుగమునకు ఐదు సంవత్సరముల చొప్పున పన్నెండు యుగములుగా విభజిస్తే విశ్వావసునామ సంవత్సరము ఎనిమిదవ యుగమున నాలుగవ పది అనల దేవతాకమైన విశ్వావసునామ సంవత్సరం ఇందువస్వర నామకమగునది. ఈ సంవత్సరంలో ధాన్యదానం ధాన్య దానం విశేష పుణ్య ఫలితము ఇచ్చును. ఈ సంవత్సరంలో జన్మించిన వారు మధురమైన ఆహారాన్ని భుజిస్తూ సద్గుణవంతులై కలత్ర సంతానాన్ని పొందుతారని వాక్ సౌశల్యత, సమన్వయం, ఉదార స్వభావం, ఉత్తమ నడవడిక, సహనం, ఓర్పు కలిగి ఉంటారు. నైతిక విలువలు కలిగిన వారిని గౌరవిస్తూ ఉన్నతమైన జీవనం సాగిస్తారు. ఈ విశ్వావసు ఈ విశ్వావసు సంవత్సరంలో ప్రజలు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సుఖదుఖాలను సమంగా అనుభవిస్తారు. విశ్వావసు వస్త్రాధిపతి రాహువు తమోగుణ ప్రధానముడు ప్రధానుడు. హూన విద్య, వైద్య శాస్త్రము ప్రత్యేకించి విషము విషమును విరుగుడు మందులు కనుగొనును. విషవైద్యము, క్షుద్ర పూజలు, దుస్సావాసములు, నీచ జీవనము, మాంసమును ఖండించుట, జూదము ఆడుట, విదేశ గమనం, దూర ప్రాంతాలలో గడిపవలసి వచ్చును. ఎవరికి ఉపయోగపడనివి నిరర్థకమైన ఖర్చును చేయుట మొదలైన కార కారకత్వములు గల రాహువు దోషములు తొలగుటకు అధిదేవత ప్రత్యర్థి దేవత సహితముగా ఆరాధించవలెను. రాహు గ్రహాది దేవత అయిన గౌరీదేవి దుర్గామాతను పూజించుట వలనను మరియు ప్రత్యవధి ప్రత్యధి దేవత పరస్పరమును పూజించుట వలన రాహు సంబంధ దోషములు తొలగి అనుగ్రహము కలుగును. రాజాది నవనాయక ఫలములు. రాజు రవి పాలకులకు పరస్పర విరోధములు, అల్పవృష్టి, ప్రజలకు ప్రభువుల వలన శస్త్రముల వలన భయము, అగ్నిబాధలుండును. స్వల్పం స్వల్పం పయోఘోషు జనేషు పీడా జోరాగ్ని బాధ నిధనం నృపానం. పశువులు పాలను తక్కువగా ఇచ్చును. పాల ఉత్పత్తి తక్కువగా, పాడి పంటలు తక్కువ, ప్రజలకు దుర్మార్గుల వలన ఇబ్బందులు కలుగును. చోరాగ్ని రోగబాధలుండును. కొన్ని దేశముల యందు అధికార మార్పులు జరుగును. రాజకీయ పరివర్తనము, రాజకీయ కల్లోలములుండును. గోధుమలు, ధాన్యములు, మిర్చి, మిరియాలు, కందులు, వేరుశనగ, ఇంగువ, కొబ్బరికాయలు, కట్టెలు, కలప, పగడములు, కెంపులు, నూలు వస్త్రములు, మామిడి పండ్లు, ఒక్కలు, గుర్రములు, ఎర్రని పదార్థములు, గులాబీ రంగు, తెల్లని రంగులకు, విద్యుత్ ఉత్పత్తి సంబంధ వస్తువులకు, ఆవాలు, రసాయనపు ఎరువులు, పశువుల ధరలు పెరుగును.
మంత్రి చంద్రుడు. చంద్రుడు మంత్రి అగుట వలన ప్రజాభ్యుదయము, రాజకీయాభ్యుదయము, రాజులకు అభివృద్ధి సృష్టి ఇండును. పంటలు బాగుగా ఫలించును. ఆహార ధాన్యముల కొరత తీరును. పశువులకు ధరలు పెరుగును. పాడి పంటల సమృద్ధి ఉండును. కిరోసిన్, పెట్రోల్ ధరలు తగ్గును. నూనె గింజలు, వెన్న, నెయ్యి, పంచదార, వెండి, బంగారం వంటి వస్తువుల ధరలు హెచ్చుగా నిలబడి ఇండును. ద్విజులు ధర్మకార్యములు చేయుదురు. సేనాధిపతి రవి. రాజులకు అనన్య యుద్ధములు అనగా ప్రపంచ దేశముల యందు అన్యోన్య యుద్ధములు ఇండును. మేఘములు వాయుపూరితములై స్వల్ప వృష్టినిచ్చును. ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు బాగుగా ఫలించును. అర్ఘాధిపతి రవి. వర్షములు తక్కువ, ధరలు హెచ్చు. ప్రజలకు ఆకలి బాధలు, యుద్ధ భయము, గుండాల వలన భయము, రాజకీయ ఒడిదుడుకులు, ఎర్రధాన్యముల వృద్ధి కలుగును. వెండి బంగారము ధరలు హెచ్చుగానే ఉండును. వేరుశనగ, కొబ్బరి నూనెలు, మిరియాలు, వక్కలు, ఎర్రని రంగులు, నూలు వస్త్రములు, ఎర్రని ధాన్యములు, గులాబీ రంగులు మొదలగునవి ధరలు హెచ్చును. రాజకీయ పరివర్తన పరిస్థితులుండును. రాజకీయ పరివర్తన పరిస్థి పరిస్థితులు ఉండును. మేఘాధిపతి రవి. కండవృష్టి, పంట పంటలు తక్కువ, ఎర్రని భూములు, ఎర్రని ధాన్యము బాగుగా ఫలించును. ప్రజలు భయభ్రాంతులకు గురి అగుదురు. పూర్వ సస్యాధిపతి గురుడు. గురుడు పూర్వ సస్యాధిపతి అగుట వలన పచ్చని భూములు, పచ్చని ధాన్యములు బాగుగా ఫలించును. యవలు, గోధుమలు, శనగలు, పచ్చజొన్నలు, పెసళ్ళు, ఉలవలు బాగుగా ఫలించును. ప్రత్తి, వెండి, బంగారము, వేరుశనగ, పప్పు, తరగం, రబ్బరు, బ్యాంకు వ్యాపార వాటాలు, వస్త్రములు ధరలు తగ్గును. అపర సస్యాధిపతి ధాన్యాధిపతి కుజుడు. ముళ్ళుగల ధాన్యములు, కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశనగ, ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు ఫలించును. శాలిస్, ఘృత, తైలాది మహా మహా మంచి ధాన్యములకు చెరకు, బెల్లము, పంచదార, నెయ్యి, నూనె గింజలు, నూనెలు, వేరుశనగ, ఆముదము ధరలు పెరుగును. అపర ధాన్యములకు మంచి ధరలుండును. రసాధిపతి శని. నువ్వులు, మినుములు, ఉలవలు మొదలగు నల్లని ధాన్యములు నల్లని భూమిను ఫలించును. నీరసాధిపతి బుధుడు. చిత్రవస్త్రములు, అద్దకం వస్త్రములు, శంఖములు, చందనము, సుగంధ ద్రవ్యముల ధరలు కొంత తగ్గి నిలబడి ఉండును. ఆదాయము, ఖర్చులు, రాజపూజిత అవమానములు, రాశివారి ఫలములు. మేషరాశి ఆదాయము రెండు, ఖర్చు పద్నాలుగు. మేషరాశి రాజపూజిత ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజిత ఒకటి, అవమానం మూడు. మిథున రాశి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజిత నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజపూజిత ఏడు, అవమానం మూడు. సింహరాశి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజపూజిత మూడు, అవమానం ఆరు. కన్యారాశి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజిత ఆరు, అవమానం ఆరు. రాజపూజిత ఆరు, అవమానం ఆరు. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజిత రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజిత ఐదు, అవమానం రెండు. ధనుస్సు రాశి ఆదాయం రెండు, ఖర్చు ఐదు, రాజపూజిత ఒకటి, అవమానము ఐదు. మకర రాశి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజిత నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజిత ఏడు, అవమానం ఐదు. మీనరాశి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజిత మూడు, అవమానం ఒకటి. శ్రీ విశ్వావసునామ సంవత్సరము సరుకుల ధరలు. చైత్రమాసము ముప్పయో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. సంవత్సరాది నుండి ఏప్రిల్ పదకొండు వరకు నువ్వుల పంటలకు నాశనము, గేదెల ధరలు పెరుగుట. ఏప్రిల్ పన్నెండు నుంచి చోర భయము, పరస్పర విరోధములు, రాజకలహములు. ఏప్రిల్ రెండు వరకు ప్రజలకు వాస్తు కొరత లేక సంతృప్తికరమగు కాలము. సబ్బులు, సుగంధ ద్రవ్యములు, మనులు, రత్నములు, ఎరువులు, జలోత్పత్తులు ధరలు హెచ్చును. ఎండుమిర్చి, ఆవాలు, వేరుశనగ పప్పు నూనెల ధరలు పెరుగును. వైశాఖ మాసము ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుండి ఐదుల మధ్య ధన్య ధాన్యవృద్ధి, గోధుమ ధాన్యనాశము. మే పదకొండు వరకు అన్ని రకముల ధాన్యమునకు సమాన ధరలు కలుగును. చోర భయము, పరస్పర విరోధములు, రాజకలహములచే మే పన్నెండు నుంచి స్వల్పవృష్టి, ధాన్య ధాన్యనాశనము, సర్పభయము, దుర్భిక్షము కలుగును. మే ఏడు నుండి మే పద్నాలుగుల మధ్య సుఖ సంపదలు కలుగును. లోహ మిశ్రమములు, గంధకము, మనుల, జాజి, జాపత్రి, సంపెంగ, కుంకుమ పువ్వు ధరలు హెచ్చును.
జ్యేష్ఠమాసము జూన్ ఆరు వరకు స్వల్ప వృష్టి, ధాన్య నాశనము, సర్పభయము, దుర్భిక్షము కలుగును. జూన్ ఏడు నుండి అనావృష్టి, నువ్వులు, మినుములు, ధాన్యముల కొరత ఏర్పడును. వ్యాపార వాటాలు, షేర్ మార్కెట్ పతనమై మాసాంతం వాటికి ధరలు హెచ్చును. దుంపకూరలు, శనగలు, పెసళ్ళు మొదలైన అపర ధాన్యములు ధరలు తగ్గును. ఆషాఢ మాసము జూన్ ఇరవై తొమ్మిది వరకు అనావృష్టి, నువ్వులు, మినుములు, ధాన్యముల కొరత ఏర్పడును. జూన్ ముప్పై నుండి స్వల్పవృష్టి, ప్రజాపీడ, నూనెలు, అగరు ధరలు పెరుగును. జూలై ఇరవై మూడు నుండి అనావృష్టి, పశుపీడలు కలుగును. అలంకరణ వస్తువులు, సౌందర్య లేపనములు, తమలపాకులు, లవంగాలు ధరలు సమము. శ్రావణ మాసము జూలై ఇరవై ఏడు వరకు స్వల్పవృష్టి, ప్రజాపీడ, నూనెలు, అగరు ధరలు పెరుగును. ఆగస్టు పన్నెండు వరకు అనావృష్టి, పశుపీడలు. ఆగస్టు పదమూడు నుండి స్వల్పవృష్టి, పట్టు ధాన్యములు, నెయ్యి, బెల్లము, ఉప్పు ధరలు పెరుగును. రబ్బరు, బంగారము, వెండి మొదలగు ద్రవ్యముల ధర పెరిగి నిలబాటు నిలబాటు కూరగాయలు కూరగాయల ధరలు హెచ్చును. దేశమంతా పలు రకముల ఫలములతో అలరారుచుండును. స్టేషనరీ, దుంప కూరగాయలు, వేరుశెనగ, నువ్వులు ధరలు సమము అగును. యుద్ధ సామాగ్రి ధరలు పెరుగును. భాద్రపద మాసము సెప్టెంబర్ రెండు వరకు స్వల్పవృష్టి, పట్టుధాన్యములు, నెయ్యి, బెల్లము, ఉప్పు ధరలు పెరుగును. సెప్టెంబర్ మూడు నుండి నెలాఖరు మధ్య వారి గోధుమ ధాన్యముల ధరలు పెరుగును. సెప్టెంబర్ మూడు నుండి నెల నెలాఖరు మధ్య వారి గోధుమ ధాన్యములు ధరలు పెరుగును. రోగపీడలు అధికమగును. ఆశ్వీజ మాసము అక్టోబర్ పన్నెండు వరకు అనావృష్టి, అరిష్టములు కలుగును. అక్టోబర్ పన్నెండు నుండి ప్రత్తి, గోధుమల ధరలు పెరుగును. స్వల్ప అనావృష్టి కలుగును. ఎలా ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు దిగివచ్చును. అక్టోబర్ పదిహేడు నాటికి ఉప్పు, చక్కెర, బెల్లం, మసాలా దినుసులు, చింతపండు ధరలు అందుబాటులో ఉండును. కార్తీక మాసము అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ప్రత్తి, గోధుమ ధరలు పెరుగును. స్వల్ప నవంబర్ పదకొండు నాటికి రసద్రవ్యములు సమృద్ధి, నెయ్యి, నూనె, కలకండ, ప్రత్తి మొదలగు వస్తువుల వాణిజ్యము చేయుట వలన లాభము, ధాన్యములకు ధరలు హెచ్చును. నవంబర్ పదకొండు నుండి మాసాంతరం వరకు రాజయుద్ధము, కరువు, విరోధము, ఉపద్రవములు, రసాది వస్తు ద్రవ్యముల సమృద్ధి, నెయ్యి, నూనె, ప్రత్తి మొదలగు వస్తువుల క్రయ విక్రయముల వలన లాభము కలుగును. మార్గశిర మాసము డిసెంబర్ ఆరు వరకు స్వల్పవృష్టి, రోగభయములు కలుగును. డిసెంబర్ ఏడు నుండి పట్టు ధాన్యముల ధరలు పెరుగును. బ్రహ్మ బ్రాహ్మ క్షత్రియులకు పీడలు. మాసారంభం నుండి డిసెంబర్ ఐదు వరకు రాజయుద్ధము, కరువు, విరోధము, ఉపద్రవములు, రసాది వస్తు ద్రవ్యముల సమృద్ధి, నెయ్యి, నూనె, ప్రత్తి మొదలగు వస్తువుల క్రయ విక్రయముల వలన లాభము కలుగును.
పుష్యమాసము డిసెంబర్ ఇరవై నాలుగు వరకు పట్టు ధాన్యములకు ధరలు పెరుగును. బ్రహ్మ క్షత్రియులకు పీడలు డిసెంబర్ ఇరవై ఐదు నుండి జనవరి పదిల మధ్య సృవృష్టి పాడి పంటలు సమృద్ధి. జనవరి పదకొండు నుండి సృవృష్టి పాడి పాడి పంటలు సమృద్ధి. నూనె నెయ్యి ధరలు పెరుగును. అధిక వస్త్రోత్పత్తి నాణ్యత కలిగిన వస్త్రములను ఉత్పత్తి చేసి విదేశీ మారక ద్రవ్యము లభించును. మాఘమాసము జనవరి ఇరవై ఎనిమిది లోపు సృవృష్టి పాడి పంటలు సమృద్ధి. నూనె నెయ్యి ధరలు పెరుగును. జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి పద్నాలుగుల మధ్య ధాన్యవృద్ధి, తదుపరి రోగభయం, ఔషధముల ధరలు హెచ్చు. ఫిబ్రవరి పదహైదు నుండి ధాన్యవృద్ధి కలుగుటచే ధరలు సమమగును. స్వల్పవృష్టి, దుర్భిక్షము, పశునాశనము. ఫిబ్రవరి పదమూడు తదుపరి సకల శుభములు కలుగును. సుభిక్షము సుఖము కలుగును. నాణ్యత గల వస్త్రోత్పత్తి, అధిక విదేశీ మారక ద్రవ్యము లభించును. నిమ్మ, నారింజ వంటి సపోటా వంటి ఫలముల ధరలు పడిపోవును. ఫాల్గుణ మాసము మార్చి రెండు వరకు ధాన్యవృద్ధి కలుగుటచే ధరలు సమమగును. మార్చి మూడు నుండి క్రిమికీటక మూషిక బాధలు కలుగును. పంటల సమృద్ధి, అన్ని వస్తువుల ధరలు సమముగా ఎండును. ఫిబ్రవరి ఇరవై ఆరు నాటికి దుర్భిక్షమును క్షేమరోగములు క్షేమారోగ్యములు కలుగును. వర్షయోగములు చైత్రమాసము ఏప్రిల్ పదమూడు పద్నాలుగు తేదీలలో, ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై ఆరు వర్షములు వర్ష సూచనలు కలుగును. ఏప్రిల్ ఆరు ఏడు ఎనిమిది తేదీలలో, ఏప్రిల్ మూడు నాలుగు తేదీలలో వాయు రసనాడులలో సంచారము వలన ఉడకపోతతో కూడిన స్వల్ప వర్షములు కురియును. ఏప్రిల్ నాలుగు ఏడు తేదీలలో మేఘాడంబరము, వర్షాలేమి. పదహారు పదిహేడు తేదీలలో ఆకస్మిక వర్షములు. వైశాఖ మాసము ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుండి వాయు మహావాయు నాడులలో సంచారము వలన వాయు ఉధృతం, ఉష్ణోగ్రత సహిత మేఘాడంబరత కలిగి స్వల్ప వర్షములు కురియును. మే పది నాటికి ఖండవృష్టి మే పదకొండు నుండి పదహైదు తేదీల మధ్య మరియు ఇరవై ఇరవై నాలుగులలో ఉరుములు మెరుపులతో తుఫాన్ వాతావరణము వర్ష సూచనలు. జ్యేష్ఠమాసము జూన్ ఎనిమిది రవి ఆరుద్ర ప్రవేశము నాటికి ఉష్ణతాపము వాయు సహిత స్వల్పవృష్టి కలుగును. జూన్ పదమూడు నాటికి సస్యోచిత వర్షములు కురియును, స్వల్ప వర్షములు కురియును. జూన్ ఒకటి నుండి జూన్ ఇరవై రెండుల మధ్య సూర్యునికి బుధునికి సంచారం వలన స్వల్పవృష్టి వాయు ప్రాబల్యము కలుగును. జూన్ పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలలో చంద్రయోగములచే వర్షములు కురియును. ఆషాఢ మాసము జూన్ ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి రసపూర్ణ రస పూర్ణ అమృత నాడులలో గ్రహ సంచారము వలన సస్యానుకూల వర్షము కురియును. జూలై ఏడో తేదీ నాటికి రస సౌమ్య జల నాడులలో చేత మేఘాడంబరత స్వల్ప వర్షములు. జూలై తొమ్మిది పంతొమ్మిదిల మధ్య, జూలై పన్నెండు పదహైదుల మధ్య చాంద్రయోగములచే వర్ష సూచనలు. జూలై ఇరవై తేదీ నాటికి సౌమ్య జల అమృత నాడులలో సంచారముచే పూర్ణవృష్టి కలుగును. శ్రావణ మాసము ఆగస్టు నాలుగవ తేదీ నాటికి రవి అమృతనాడి చంద్రుడు రసనాడులతో సంచారముచే ఆకాశం మేఘావృతమై సస్యానుకూల వర్షములు ఆగస్టు ఎనిమిది తొమ్మిది పది పదకొండు తేదీలలో మరియు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో వర్షములు కురియును. పదిహేడు నాటికి అధిక వర్షములు. భాద్రపద మాసము సెప్టెంబర్ నాలుగు ఐదు ఆరు ఎనిమిది మరియు పదిహేడు పద్దెనిమిది తేదీలలో తుఫాన్ వాతావరణము తుఫాన్ వాతావరణం వలన అధిక వర్షములు కురియును. పూర్ణవృష్టి కలుగును. సెప్టెంబర్ ఒకటి రెండు తేదీలలో వాయు సహిత పుఆర్ఎన్ఏ వృష్టి తుఫాన్ వాతావరణం కలుగును. ఆశ్వీజ మాసము మాసారంభం సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో వర్ష సూచన. అక్టోబర్ పదమూడు పద్నాలుగు తేదీలలో వర్ష సూచన కలదు. అక్టోబర్ పదహైదు పదహారు తేదీలలో అల్పపీడనం తుఫాను ప్రభావము అధిక వర్షములు కురియును. అక్టోబర్ పదిహేడు నుండి కుజుని పురోగాంకారత్వము వలన వర్షలేమి అనావృష్టి. నవంబర్ పంతొమ్మిది నుండి స్వల్పవృష్టి రోగభయము. కార్తీక మాసము అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి మహావాయు నాడులలో సంచారం వలన ఈదురుగాలులతో కూడిన వర్షములు. అక్టోబర్ ముప్పై ముప్పై ఒకటిలలో వర్షములు కురియును. నవంబర్ పదకొండు నాటికి సువృష్టి సుభిక్షములు కలుగును. దేశోపద్రవములకు ఆస్కారము గలదు. అక్టోబర్ ఇరవై ఆరు వరకు కుజుని పురోగాంకార పురోగాంకారత్వము వలనను ప్రాగ్దీక్షలో స్వాతి నక్షత్రంలో శుక్రుని సంచారం వలన నవంబర్ ఎనిమిది నుండి నవంబర్ పద్దెనిమిదిల మధ్య స్వాతిలో శుక్రుడు సంచారం వలనను అనావృష్టి యోగం నెలాఖరు వరకు వర్షలేమి. అనావృష్టి నవంబర్ ఒకటి నుండి నవంబర్ పద్దెనిమిదిల మధ్య సుభిక్షము. పశుపక్షాదులకు పీడ కలుగును. మార్గశిర మాసము డిసెంబర్ తొమ్మిది పది మాసారంభము నుండి డిసెంబర్ ఏడు వరకు రవి ముందు కుజుడు వర్షలేమి. నవంబర్ ఇరవై నాలుగు నుండి నవంబర్ ఇరవై తొమ్మిది మధ్య బుధ శుక్రులు సమీప్యత వలన అక్కడక్కడ వర్షములు కురియును. కుజ గురుల సమ సమసప్తక సంబంధంచే డిసెంబర్ ఎనిమిది నుండి మాసాంతరం వరకు రవి గురుల సమసప్తక సంబంధం డిసెంబర్ పదిహేడు నుండి అనావృష్టి యోగములు. ప్రాగ్దిశ విశాఖ నక్షత్రంలో శుక్రుడు సంచారం వలన నవంబర్ ఇరవై తొమ్మిది వరకు అనావృష్టి యోగములు. ప్రాగ్దిశలో శుక్రుడు అనురాధ వలన డిసెంబర్ తొమ్మిది వరకు అనావృష్టి యోగములు. మాసాంతరంలోపు పురోగాంకరత్వము వలన అనావృష్టి డిసెంబర్ ఇరవై నాటికి వాయు ఉధృతములు ఉపద్రవములు అల్పవర్షములు అనావృష్టి. పుష్యమాసము జనవరి ఐదు ఆరు కుజ గురుల సమ సమసప్తక సంబంధంచే మాసారంభం నుండి జనవరి పదహైదు వరకు గురు శుక్రుల సమసప్తక సంబంధం డిసెంబర్ ఇరవై జనవరి పన్నెండు మరియు రవి గురుల సమసప్తక సంబంధం చేత మరియు పురోగాంకర తత్వము వలన మాసారంభం నుండి జనవరి పద్నాలుగు వరకు అనావృష్టి యోగములు. మాఘమాసము ఫిబ్రవరి ఒకటి రెండు తేదీలలో ఆకస్మిక వర్షములు కురియును. కురి ఫిబ్రవరి ఒకటి రెండు తేదీలలో ఆకస్మిక వర్షములు కురియు అవకాశము కలదు. మొత్తం మీద పొడి వాతావరణము, పొగమంచు వలన మార్గావరోధములు కలుగును. ఉత్తర భారతదేశంలో వర్షములు. పాల్గొన మాసము ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాటికి వాయు సహిత వృష్టి కలుగును. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.